సో చూసుకున్నట్లయితే ఎనిమిది నెలల నుంచి రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చింది. సో ఈ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకేం అనిపించలేదు, మాకైతే ఇల్లు లేదు, ఏం లేదు.
ఆ,
ఇగో రోడ్డు మీద రొట్టెలు పెట్టుకుంటే కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఎత్తుకోబోతున్నారు.
ఆ, ఆ,
మాకు ఆదాయం ఏం లేదు.
ఆ,
ఇన్ని రోజులు బండలు మోసిన, బండలు మోసి అయిపోయింది, యాక్సిడెంట్ అయింది.
ఆ. ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా మీరు?
ఇగో రొట్టెల బండి
రోడ్ల బండి. మీకేమైనా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా, జరగదు అనుకుంటున్నారా?
ఏమో జరిపిస్తాడో మరి ఏం చేస్తాడో, జరిగేది
ఆ. కేసీఆర్ కేసీఆర్ పరిపాలన ఉన్నప్పుడు మీకు ఏమైనా న్యాయం జరిగిందా?
ఏం జరగలేదు మాకు, మాకేం ఇయ్యలేదు.
ఏం జరగలేదు. ఇప్పుడు అంటే ఆడవాళ్ళకి రెండు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి అత్త కోడళ్ళకి అన్నారు కదా, సో అది మీకు ఏమైనా జరిగిందా?
మా నాకు ఇంతవరకు నా మొగడు చచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు పైస రాలేదు, పింఛనే రాలే నాకు.
ఆ. ఆ. పింఛన్ రాలేదు.
రాలేదు.
మరి మీరు మీరు ఎవరిని అడగలేరు అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు పింఛన్ రాలేదు?
అది వెళ్ళాము వెళ్ళాము డబ్బులు కట్టుకొని ఆటోలు ఆటోలు కట్టుకొని వెళ్ళాను.
ఆ.
ఐదారు వేలు ఖర్చు పెట్టినా రాలే.
ఆ.
రెండు నెలలు వచ్చినాయి, కట్ చేసేసిండ్రు.
రెండు నెలలు వచ్చి కట్ చేసిర్రు. ఫ్రీ గ్యాస్ కానీ ఫ్రీ కరెంట్ కానీ ఏమైనా వచ్చిందా?
ఏమి లేదు మాకు, సొంత ఇల్లు లేదు.
మీకు సొంతం ఇల్లు లేదా?
వాచ్మెన్ కుండ వాచ్మెన్ కుండం
వా- ఆ? వాచ్మెన్కు ఉన్నారు. వాచ్మెన్ కుండి రోడ్ సైడ్ దుకాణం పెట్టుకున్నారు.
రొట్టెలు చేసుకొని ఇప్పుడు వస్తుంది మా బిడ్డ.
ఆ. ఆ. ఓకే, మీ బిడ్డ ఇప్పుడు వస్తుంది. సో మీరు ఇంత వృద్ధురా వృద్ధురాలు కదా, మీకంటే ఏ సాయం ఇంతవరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కానీ తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ
ఏ సాయం చేయలేదు, యా ప్రభుత్వం సాయం చేయలేదు మాకు.
ఆ. అంటే చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది కదా, అంటే మీలాంటి వాళ్ళకి ఏమైనా చేస్తుందని మీ అభిప్రాయం ఏమైనా ఉందా?
ఏమో చూసుకుంటా పోతే చేస్తే తెలుస్తుంది కదా, జరుగుతుంది.
జరుగుతుంది. నమ్మకం అయితే ఉంది ఈ ప్రభుత్వం మీద చేస్తారని.
ఉన్నది అది చెయ్యాలి.
చేయాలి.
మాకు ఉండడానికి ఇల్లు లేదు కదా.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేయమంటే వెళ్ళిపోవాలి, మేము
ఆ. ఖాళీ చేయమా?
పని చేయలేము, పని చేతగా చేయనికే నాకు.
ఆ. ఆ.
మా బిడ్డ దగ్గర ఉండ నేను. వాళ్ళు ఇంత పని చేసుకొని రొట్టెలు పెట్టుకొని బతుకుతున్నాం రోడ్డు మీద, అంతే.
ఉమ్. అంతే.
పది రూపాయలు పుట్టేది లేదు, వాళ్ళ దగ్గరనే తింటున్నా నేను,
ఆ. ఆ. ఉమ్.
అంతే. ఇల్లు లేదు ఉండడానికి, వెళ్ళిపోమంటే మళ్ళీ ఏడన్నా వాచ్మెన్కి చూసుకోవాలి, వెళ్ళిపోవాలి.
ఆ. ఉమ్. ఓకే, thanks అమ్మా. తెలంగాణనేనా?
మాది తెలంగాణనే.
తెలంగాణనేనా? సో రీసెంట్గా మనం చూసుకున్నాం ప్రభుత్వాలు చేంజ్ అయినాయి.
తెలంగాణ.
చేంజ్ అయ్యి కూడా ఎనిమిది నెలలు అవుతుంది. ఆ ఎనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమైనా చేంజెస్ అంటే ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగినాయా? సేమ్ తెలంగాణ ఆ, కేసీఆర్ ఉన్న పరిపాలన లాగానే ఉందా?
అయితే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన కూడా బాగానే చేసిండు.
ఆ.
కానీ ఇప్పుడు చేంజ్ అయింది కదా.
ఆ.
చేంజ్ అయినప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా కొద్దిగా పర్వాలేదు.
ఆ.
ఇప్పుడు ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు మహిళలకు ఫెరీ బస్సులు పెట్టిండు, బ్యాంకులు రుణాలు మాఫీ అని అన్నాడు.
ఆ. ఆ,
కానీ ఇంకా మాఫీ ఇంకా కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
ఆ,
ఇప్పుడు ఎందుకంటే మాగిన కుండల ఇప్పుడు అన్నం ఎట్లా తింటామో బాగా ఇప్పుడు అట్లా, ఎందుకంటే మాగాలి అంటే కొద్దిగా ఇది కొత్త ప్రభుత్వం కదా, కొత్త ప్రభుత్వం రావాలంటే కూడా కొద్దిగా టైం పడుతుంది, టైం పడుతుంది కాబట్టి ఇక ఆయన చేసిండు, ఆయన పరిపాలన చేసి పది సంవత్సరాలు చేసిండు.
ఆ, ఆ, ఆ,
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటంటే చేసిన పనులు ఇంకా కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మనం కూడా తొందరపడకుండా వెయిట్ చేసి చూద్దాము, వెయిట్ చేసి చూద్దాం.
ఉమ్,
ఈ ఈ పరిపాలన కూడా మంచిదే, మనకు అనుకూలమైంది, మనకు ఆదుకునేది, ఆదరించేది. ఈ పార్టీ కూడా మంచి పార్టీ, నేను కాదని అంటలే.
ఉమ్, ఆ.
కానీ రేవంత్ రెడ్డి కూడా ఆయన కూడా కొద్దిగా తెలుసుకుంటాడు ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా కొద్దిగా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మనము రావాలంటే ఒకటేసారి రాలేము.
ఇంకొకటి చెప్పిండు, ఫ్రీ కరెంటు, ఫ్రీ గ్యాస్, రెండు లక్షల రుణమాఫీ, లేడీస్కి టూ రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి అని అన్నాడు. దీంట్లో ఏమైనా ఒకటి నెరవేరిందా, నెరవేరలేదా మీ వర- మీ వరకు?
ఇక గీదైతే ఆ అత్తలకు ఇరవై ఐదు వందలు, కోడళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు.
ఆ,
కానీ అవి అయితే ఇంకా ఏం కాలేదు, ఇంకేం రాలేదు.
ఆ,
ఇంకోటి కరెంటు కొన్ని జాగాల కొన్ని జాగాలేమో బిల్లులు వస్తున్నాయి, కరెంటు బిల్లులు వస్తున్నాయి, కొన్ని జాగాల రాలే, వస్తలేవు, కొన్ని జాగాల కట్టించుకుంటారు.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మాది మెదక్ డిస్టిక్, మెదక్ డిస్టిక్లో మా ఇల్లు ఉంది ఇప్పుడు. అయితే అక్కడ ఏంటంటే మా కరెంటు బిల్లు పిరిపిరి అన్నారు, పిరి లేదు.
ఆ,
ఇప్పుడు నెలకు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పడుతున్నాయి ఆల్రెడీ.
ఆ,
ఇంకోటి గ్యాసు ఐదు వందల సిలిండర్ అన్నారు, ఆ గ్యాస్ ఐదు వందల సిలిండర్ ఆ కోట్లు పడతాయి అని అంటారు, ఆ కోట్లేదు ఏం లేదు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఎనిమిది వందల చిల్లర కడుతున్నాం గ్యాస్కి, ఎనిమిది వందల చిల్లర కట్టుకుంటున్నాము, అవి కూడా కాలేదు.
ఆ, ఆ,
ఇక కొన్ని ఇక చూస్తున్నాం మేము కూడా, ఇక వెయిట్ చేద్దామని అనుకుంటున్నాము.
ఓకే.
ఎందుకంటే తొందరపడితే ఏ పనులు కావు.
అవును. ఇంకొకటి, ఇది వర్షాకాలం. సో మన ఈ సిటీలో, హైదరాబాద్ సిటీలో ఎక్కువ వర్షం వచ్చినప్పుడు వాటర్ లీకేజ్ అవ్వడం, డ్రైనేజ్లు అని అక్కడ స్టాప్ అవుతూ ఉంటాయి కదా. సో దీనిపై ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది అనుకుంటున్నారా, తీసుకోదు అనుకుంటున్నారా?
ఇక తీసుకుంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా జామ్ అయినప్పుడు, వాటర్ లీక్ అయినప్పుడు కూడా తీసుకుంటుంది. మున్సిప మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఉంటారు. నైట్లో కూడా ఎక్కడైనా, నేను అక్కడ కూకట్పల్లిలో చూశాను మొన్న, బాగా పోలీసు వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ వచ్చి అక్కడ దగ్గర మాత్రం సాల్వ్ చేస్తున్నారు, ట్రాఫిక్ను కూడా సాల్వ్ చేస్తున్నారు.
ఆ, ఆ,
ఇక అంతా మంచిగానే జరుగుతుంది ఇప్పటికైతే.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది కాబట్టి ఇంకా చూద్దాము, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ఉంది, చూద్దాము.
ఆ, ఆ,
ఇక మెల్లమెల్లగా చేస్తాడని అనుకుంటున్నాం మేము కూడా, ఆశ ఉంది.
ఆ, ఉమ్.
కానీ ఇక ముందు చూడాలి మరి ఏం జరుగుతుందో, ఇక ఆ దేవునికే తెలియాలి.
కేసీఆర్ ప్రభుత్వం పోవాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావాలి అని చెప్పేసి గట్టిగా చేశారు కదా.
అవును,
సో ఇప్పుడు ఈ కే కాంగ్రెస్ వచ్చినాక చాలా మంది కూడా ఇప్పుడు నాకు పోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ నాకు రావాలని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి? అసలు ఏ ప్రభుత్వం బాగుంది ఇప్పుడు?
ఇగో అప్పుడు ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వము బాగానే ఉండే, అప్పుడు చేసినప్పుడు ఆ ప్రభుత్వం బాగానే చేసింది.
ఆ, ఆ,
ఇక మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడ బెల్లము పెడితే అక్కడ ఈగలు ఆలుతాయి కాబట్టి ఏంటంటే అప్పుడు కేసీఆర్ చేసిన పనులు చేసిండు కాబట్టి అన్నీ బాగానే ఉంది అని అన్నాం.
ఆ,
ప్రజలు కూడా అందరు అన్నారు దానికే.
ఆ,
త- మ- తెలుగు అది ఆ పార్టీ బాగానే ఉందని చెప్పి అన్నారు.
ఆ.
కానీ ఇప్పుడు అది పోయింది, ఓడగొట్టిరు. ఎందుకంటే పది సంవత్సరాలు గెలిచిన ఆయన పది సంవత్సరాలు గెలిచి ఒక్కోని కూడా ఉంచరు కదా.
ఆ.
ఇప్పుడు పది సంవత్సరాలు చాలు ఇక అని చెప్పి ఇక ఈయన గెలిపించుకున్నాము.
ఆ.
ఈయన గెలిపించుకున్నాం కాబట్టి ఈయన కూడా ఇప్పుడు మెల్లమెల్లగా చేస్తుండు, కొన్ని కొన్ని పనులు చేసు. కానీ ఇంకా ముందుకు ఏవి వస్తలేవు. కరెంటు మాపి అన్నాడు, కరెంట్ ఏం మాపి కాలేదు.
ఆ.
బ్యాంకులు రుణాలు మాపి అన్నాడు, మాపి కూడా ఇంకేం కాలేదు. కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి కాలేదు.
ఆ. ఇంకొకటి
ఆ, చెప్పండి చెప్పండి.
ఆ, ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నారు. సో పబ్లిక్ ఏమంట ప్రజలు ఏమంటున్నారంటే ఈ ఎమ్మెల్యేలు తీసుకెళ్ళినాక కే- ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఫాలో అవుతుండు, అంటే కేసీఆర్ని మొత్తం ఫాలో అయ్యి ఎట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అని చెప్పేసి పబ్లిక్ అనుకుంటున్నారు. దానిపై ఏం ఏం మీ అభిప్రాయం ఏంటి?
కానీ ఏంటంటే అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈయనకు ఏంటంటే ఆయన ఏమేమి చేసిండు, అప్పులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏం పనులు చేసిండు కాబట్టి ఈయన సలహాలు అక్కడ తీసుకుంటుండు, పోయి సలహాలు తీసుకుంటుడు కాబట్టి ఇప్పుడు ఈయన కొత్తగా కదా, ఈయనకు తెలియదు కదా అని తెలుసుకుంటుడు.
ఆ, ఆ,
తెలుసుకొని మరి ఎట్లా చేద్దాం, ఎక్కడైతే ఏ దారి పోతే ఎట్లా అయితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కలుపుకుంటారు.
ఆ.
ఆ పార్టీ పార్టీ అని వాళ్ళు కలుపుకొని మాట్లాడుతున్నారు తప్ప ఇంకా ఏ వేరేది ఉద్దేశం అక్కడ ఏం లేదు.
ఉమ్, ఆ.
అది మా అభిప్రాయం అయితే అది.
Okay okay thanks uncle.